జగన్మోహన్ రెడ్డి లాగా గుడ్డగాల్సి మొహం మీద వేసి నువ్వు కడుక్కో అనే బ్యాచ్ కాదు మాది.
హ్మ్.
వాస్తవాలతోనే మాట్లాడాము.
ఎంతమంది ఉన్నారు టీంలో మొత్తం?
నా టీం 13 మంది ఉంటారండి.
హ్మ్.
13 కేసులు పెట్టాడు కాబట్టి 13 మందిని పెట్టుకున్న టీంలో ఆ నెంబర్ వచ్చొచ్చిందని.
ఓహ్! హ్మ్.
సో ఎడిటర్స్ దగ్గర నుంచి కంటెంట్ రైటర్స్ దగ్గర నుంచి కంటెంట్ గ్యాదరింగ్ వరకు చూసుకొని ఆ డ్యూ డెలిజెన్స్ చేసుకొని ఏ నియోజకవర్గంలో ఏం అరాచకం జరిగింది, అది వాస్తవం కాదా, ఆ ఫ్యామిలీ ఏంటి, ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు జరిగింది ఇది, ఇది పొలిటికల్గా జరిగిందా లేకపోతే పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీగా జరిగిందా, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మాట్లాడతాం. ఈ రోజు వరకు నేను మాట్లాడిన సబ్జెక్ట్లో ఏ సబ్జెక్ట్ మీద కూడా వైసీపీ వాళ్ళు దాన్ని కండెమ్ చేయలేకపోయారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో కూడా నేను మాట్లాడిన కంటెంట్ మీద నాతో ఫైట్ చేయలేక,
మీలాంటి ఎన్ఆర్ఐలు కొంతమంది అటు లండన్లో, అటు పక్కన వైసీపీకి సంబంధించి అమెరికాలో కూడా కొంతమంది ఉన్నారు. కొంతమంది వాళ్ళు కూడా వ్యతిరేకించారు కదా కొన్ని సందర్భాల్లో. మిమ్మల్ని ఏమైనా వ్యతిరేకించారా? ఏం లేదా?
అంటే నేను చెప్పిన కంటెంట్ మీద ఏ రోజు కూడా లేదు నువ్వు చెప్పేది తప్పు, ఇది వాస్తవం ఎక్కడ పెట్టలా.
హ్మ్.
నా
అంత లోతుగా మీకు ఎట్లా తెలుస్తున్నాయి అనేది కొంచెం అందరూ ఆలోచించేది. మీరు ప్రతిదీ విషయాన్ని కూడా చాలా డీప్గా లోపలికి వెళ్ళి ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడ లాగారు, ఇట్లా తీశారు, ఇట్లా తీశారు అని మాట్లాడుతున్నారు కదా, వెనకాల ఎవరన్నా బూస్టప్ ఇస్తున్నారా ఏంటి?
లోతుగా ఉందండి. వైసీపీ వాళ్ళే చెప్తారు మాకు చాలా మటుకు ఇన్ఫర్మేషన్. వైసీపీ వాళ్ళే చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తారండి మాకు.
హ్మ్.
వైసీపీ గవర్నమెంట్లో మీకు ఇంకొక ఓపెన్ సీక్రెట్ చెప్తా, ఎందుకంటే గవర్నమెంట్ మారిపోయింది కాబట్టి ఓపెన్ సీక్రెట్ చెప్తా. సజ్జల రామకృష్ణారెడ్డి ఆఫీస్లో కూర్చున్న ఒక కీలక వ్యక్తి, ఆయన పేషీలో ఏ జరుగుతున్నాయి, ఏ అవినీతి జరుగుతుంది, ఏ జరగబోతుంది, ప్లాన్ ఏంటో కూడా వాళ్ళే చెప్తారు మాకు.
అబ్బో!
అర్థమైందా?
హ్మ్.
ఎందుకంటే మన సంకల్పం is very, ఎవరైనా సరేనండి, ఎంత పెద్దోడైనా సరే ఒక 10 రూపాయలు తింటే, ఒక 20 రూపాయలు తింటే ఏం పెద్ద పట్టించుకోరు, పోలే తింటాడు కదా, చేయాలి కదా అని.
అవును.
వీడు మొత్తం 100 రూపాయలు తినేస్తుంటే ఎవరు ఒప్పుకుంటారు?
ఎవరు ఒప్పుకుంటారు? పక్క వాళ్ళు ఒప్పుకో, వాడికి కూడా ఇస్తే అవును ఒప్పుకుంటారు.
వాడు కూడా జగన్ రెడ్డి మనస్తత్వం ఏంటంటే ఎవరు తినకూడదు, మొత్తం ఈయన తినాలనుకుంటాడు.
హ్మ్.
మీకు ఇంకో విషయం చెప్తా, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేదు. ప్రతిపక్ష హోదా అడుక్కోవడం కోసం కోర్టుకు వెళ్ళాడు.
అవును.
జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 900 మంది పోలీసులతో పహారా పెట్టుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే, ఒక after all MLA, okay, plus ఒక మాజీ ముఖ్యమంత్రి. ఎంతమంది మాజీ ముఖ్యమంత్రులకి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్రొటెక్షన్ ఉంది చెప్పండి? ఎంతమందికి ఉంది? రోసయ్య గారికి ఉందా? కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఉందా? నాదెల్ల భాస్కర్ గారికి, ఆయన పేరేంటి, నాదెల్ల భాస్కరే కదా, ఆయనకుందా?
నాదెండ్ల భాస్కరరావు గారు.
ఎవరికి ఉంది? ఎవ్వరికీ లేదు. కేసీఆర్కి ఎంత ఉందండి? మాజీ ముఖ్యమంత్రి 2 సార్లు పనిచేసాడు, 5-10 సంవత్సరాలు పాలించాడు కదా. జగన్ రెడ్డి కంటే పెద్దగానే కొద్దిగా పొలిటికల్ ప్రొఫైల్ ఉంది కదా, ఆయన కూడా 2+2 గన్మెన్ ఉంది కదా.
అంతే.
ఈయనకి ఎందుకు 50 మందితో ప్రొటెక్షన్ ఇవ్వాలి? మీకు తెలుసా స్టోరీ ఏంటో?
హ్మ్.
జగన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సహజ వనరులు బాక్సైటు, లాటరైటు, తోరియము, ఎర్రచందనము ఇలాంటి సహజ వనరులన్నీ కూడా విదేశాలకు అమ్మేసుకున్నాడు. ఎలా అమ్మాడంటే విదేశాలకి బ్రోకర్ల ద్వారా, అంటే మాఫియా డాన్స్ ఉంటారు, ఎర్రచందనానికి ఒక మాఫియా డాన్ ఉంటాడు, టైటానియంకి ఒక మాఫియా డాన్ ఉంటాడు, అదేవిధంగా థోరియంకి ఒక మాఫియా డాన్ ఉంటాడు. ఇట్లా కొంతమంది మాఫియా డాన్స్ ఉంటారు, అంటే మీడియేటర్స్ అంటారు వాళ్ళని. ఈ మీడియేటర్స్ ద్వారా రాష్ట్రంలో ఉన్న సహజ వనరులన్నీ కూడా విదేశాలకు అమ్మేసుకున్నాడు. ఈ సహజ వనరులు విదేశాలకు అమ్మేసుకున్నప్పుడు ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు డబ్బులు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేశారు. మధ్యలో మీడియేటర్లకి జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సింది ఇవ్వాల. ఇప్పుడు జగన్ రెడ్డికి ఆ భయం పట్టుకుంది. అర్థమైందా? మీరు వాస్తవం ఏంటో చెప్పండి ప్రజలకి. నేను చెప్పేది అబద్ధం జగన్మోహన్ రెడ్డి మీద, సరే మీరు వాస్తవం ఏంటో చెప్పండి. వాస్తవాలు చెప్పకుండా నా తల్లిని, నా ఇంట్లో వాళ్ళని, నా ఇంట్లో ఆడవాళ్ళని అందరిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్లు చేస్తూ నాటకాలు చేసి చిత్రహింసలు పెట్టే ప్రయత్నం చేశారు. ఎక్కడా వెనుకడిగలేదు. ఖచ్చితంగా
ఎన్నాళ్ళు సాగింది ఈ రకమైన?
చాలా I think 4 years నేను చాలా సఫర్ అయ్యా జగన్మోహన్ రెడ్డి వల్ల. 4 years suffer అయ్యా నేను. ఖచ్చితంగా నా కుటుంబ సభ్యుల మీదే కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళల మీద, జనసేన పార్టీలో ఉన్న మహిళల మీద ఎవడెవడైతే ఫేస్ మార్ఫింగ్లు చేసి, ఎవడెవడైతే బూతులు రాసి, ఎవడెవడైతే పిచ్చి పిచ్చి వేషాలు వేశారో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, వాళ్ళలో ఎవరిని వదిలిపెట్టను నేను. అందరి మీద గ్రౌండ్ వర్క్ చేస్తున్నా, అందరినీ లీగల్గా లాక్ చేసి అందరినీ లీగల్ ఎంటిటీలో వాళ్ళకి శిక్షలు పడేలాగా తప్పకుండా చేస్తా. ఆ యాక్టివిటీ ఆల్రెడీ మొదలుపెట్టాము. కొంతమంది పరారీలు ఉన్నారు, కొంతమంది ఇల్లులు మారిపోయారు. వీళ్ళందరూ ఏమనుకుంటారు ఇల్లులు మారిపోయారు, సిమ్ములు మార్చేశారు, ఇవన్నీ ఉంటాయి అనుకుంటున్నారు. ఏమీ లేదు, అన్నీ యాజ్ it ఈస్గా ఎప్పుడెప్పుడు ఏం పోస్టులు చేశారు, అన్ని లింకులు అన్నీ కూడా మేము సేవ్ చేసి పెట్టాము, డాక్యుమెంటరీ చేసాము. ఆ డాక్యుమెంటరీ ప్రకారం ట్విట్టర్కి, ఫేస్బుక్కి అందరికీ ఆల్రెడీ కేసులు రాసి పంపించాము. ఆ ఎవిడెన్సెస్ రాగానే, ఆ యాక్టివిటీ అవ్వగానే వీళ్ళందరినీ లీగల్ ఎంటిటీలోకి తీసుకొచ్చి లీగల్గా వీళ్ళని శిక్షించే ప్రయత్నం చేస్తారు.
ఎందుకు గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది కదా మీకు కావాల్సినట్టుగా.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేదు, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, పక్కా ప్రభుత్వం అది. రాబోయే రోజుల్లో అభివృద్ధి దిశగా ముందుకెళ్తున్నప్పుడు ఇంకా ఈ విషయాలు ఎందుకు పట్టించుకోవటం?
ఎందుకు పట్టించుకోకూడదండి? ఇట్లాంటి ఉన్మాదులను బతకనిస్తే రేపు ఇంకా సర్వనాశనం చేస్తారు. ఇలాంటి ఉన్మాదులకి సరైన సమాధానం చెప్పాలి. సరైన సమాధానం చెప్పకపోతే ఎట్లా?
ఎస్.
మా గవర్నమెంట్ వచ్చేసింది, వాళ్ళు చేసినవన్నీ మేము మర్చిపోతామంటే కుదరదు కదా. మా కార్యకర్తలు ఎంతమంది బలయ్యారు, మా కార్యకర్తలు ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది జైలుకి వెళ్ళారు, ఎంతమంది థర్డ్ డిగ్రీలకు బలైపోయారు, ఎంతమంది ఇంట్లో ఉన్న మహిళలని వైసీపీ ఉన్మాదులు తిట్టారు, బూతులు తిట్టారు. మా నాయకులని, ఇప్పుడున్న హోమ్ మినిస్టర్ అనితా గారిని ఎంత అసభ్యకరంగా వైసీపీ వాళ్ళు మాట్లాడారు. వాడు ఒకడు ఉంటాడు పిల్ల సజ్జల, వాడి పేరు ఏంటి, సజ్జల రామకృష్ణ రెడ్డి కొడుకు వాడు. వాడి ఇష్టం వచ్చినట్టు ఒక మహిళా నాయకురాలను కూడా చూడకుండా ఇప్పుడున్న అనితా గారిని, అప్పుడు మహిళా అధ్యక్షురాలు ఆవిడ, ఆవిడ ఎంత బాడీ షేమ్ చేశాడు వాడు. పంచుమతి అనురాధ గారిని ఎంత నీచంగా మాట్లాడారు, మహిళలను ఎంత దారుణంగా చిత్రీకరించారు. వాళ్ళు ఎవరిని వదలం, డౌటే లేదు దానిలో. మేము వాళ్ళని ఈ రోజుకి కూడా ఏమీ జరగట్లేదు అని అనుకుంటున్నారు వాళ్ళు. మేము వీళ్ళని లీగల్గా లాక్ చేయడానికి బ్యాక్గ్రౌండ్ ఎంత వర్క్ చేస్తున్నాం అనేది వీళ్ళకి అర్థం కావట్లా.
పర్ఫెక్ట్గా లీగల్గా లాక్ చేసి వీళ్ళు చేసిన అరాచకాలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఎవిడెన్స్ చేసి మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఇంకోసారి మాట్లాడాలి అంటే భయపడేటట్టు ఖచ్చితంగా లీగల్గా వీళ్ళని లాక్ చేసడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రాసెస్ ఉంది. లోకేష్ గారు ఆల్రెడీ దాని మీద వర్క్ చేయమని చెప్పారు. ఎవరెవరు వర్క్ చేయాలో వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా సరైన సమాధానం లీగల్గా చెప్పే ప్రయత్నం చేస్తాం.
సో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చూస్తే కనుక ఏమని అనిపిస్తుంది?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్లో కలిపేస్తారండి. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఉండడు. జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్లో కలిపేసే ముందు కాంగ్రెస్తో లాలూచి చేసుకుంటాడు. ఎందుకంటే ఆల్రెడీ 3 టర్మ్స్ బీజేపీ ఉంది. ఇప్పుడు యాంటీ ఇంకంపెన్సీతో ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్లో బీజేపీ ఓడిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే 4 సార్లు ఎవరు చూడరు, people want to do it.
ఇవ్వరు. Yes,
Next Congress అధికారంలోకి వచ్చేటట్టు ఉంది. 2029 ఎలక్షన్ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది.
అవును.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పుంజుకోవాలి అంటే కాంగ్రెస్ చచ్చిపోయిన కాంగ్రెస్ ఇది. మొన్న ఎలక్షన్గా ఒంటరిగా పోటీ చేస్తే కూడా 1% 2% ఓట్లు కూడా రాలా.
అవును.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కలుపుకుంటే కనీసం ఒక 5-10 ఎమ్మెల్యే సీట్లు వస్తాయి.
షర్మిల ఒప్పుకోవాలి కదా దానికి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కలిపేస్తారు, ఏముంది ఇష్యూ. మొన్ననే అంది కదా, పెద్ద సముద్రంలో చిన్న పిల్లకాలువలు అన్నీ వచ్చి కలవాల్సిందే అని అంది కదా, ఇండికేషన్ అయితే ఉంది.
అవును.
అందుకనే జగన్మోహన్ రెడ్డి తెలివిగా ఏం చేస్తున్నాడు, ఆంధ్ర రాజకీయం ఆంధ్రాలో చేయట్లా, జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాజకీయం బెంగళూరులో కూర్చొని చేస్తున్నాడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల మీద, అవినీతి మీద, అకృత్యాల మీద ఏ క్షణంలో అయినా జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి.
కానీ సింగిల్ వచనంతో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు అది సహేతుకమేనా?
అంటే నా వరకు నేను ఒక విషయం చెప్తానండి. ఒక చిన్న పాప, పసిపాపని రేప్ చేసిన వాడికి మీరు గౌరవిస్తారా?
ఇవ్వం, అస్సలు ఇవ్వం.
మళ్ళీ రాష్ట్రాన్ని రేప్ చేసిన జగన్మోహన్ రెడ్డిని గౌరవం ఎందుకు ఇవ్వాలి? ఎందుకు గౌరవించాలి?
ముఖ్యమంత్రి కదా.
ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని రేప్ చేయొచ్చా? ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేయొచ్చా? రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరాకు చేశాడు జగన్మోహన్ రెడ్డి. పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను మీకు నేను. ఓ చిన్న పసిపాపని రేప్ చేసిన వాడికి మీరు గౌరవం ఇవ్వనప్పుడు మరి పసిపాప లాంటి రాష్ట్రాన్ని రేప్ చేసిన జగన్మోహన్ రెడ్డి గౌరవం ఎందుకు ఇస్తారు మీరు? నేను ఇవ్వను. For me Jaganmohan Reddy is a political terrorist.